నేను ఈనాడులో పనిచేస్తున్నాను అప్పుడు. ఈనాడులో పనిచేస్తున్న ప్రారంభ దశ 1990 ప్రారంభ దశ.
ఓహో, ప్రారంభం.
అప్పటికి 10 ఏళ్ళు అయిపోతే ఓకే, పాడేసేవాడిని. అంటే నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత 2 రోజుల్లో నాకు ఫోన్ వచ్చింది, అన్నగారు చేస్తున్నారు. అన్నగారు చేస్తే, బ్రదర్ మనం రేపు ఉదయం 6 గంటలకు కలుసుకుంటున్నాం అన్నారు.
పెద్ద ఆయన
అలాగే ఎందుకనే వాళ్ళని మనం అడగలేము. తర్వాత రోజు ఉదయం వెళ్ళాను. అక్కడ చాలా విచిత్రం ఏంటంటే అక్కడ ఎవరున్నారంటే ఎన్టీ రామారావు గారు, హీరో డాక్టర్ రాజశేఖర్, అల్లూరి సీతారామరాజు రచయిత ఎవరు, త్రిపురనేని మహారథి గారు, లక్ష్మీపార్వతి గారు, నలుగురే ఉన్నారండి.
మహారథి గారు, మహారథి గారు,
రాజశేఖర్ గారు, త్రిపురనేని మహారథి, లక్ష్మీపార్వతి గారు, నేను వెళ్ళి నేను ఎన్టీ రామారావు గారు.
మహారథి గారు, లక్ష్మీపార్వతి గారు,
అసలు అది ఒకనాటి ఉద్యానవనము నేడు కనము, అది ఏ మరుభూమిగా నీవు మార్చేవులే అనే పాట, దేవతలో ఆయన పాటలాగా అంతటి వైభవోపేతమైన మహాత్ముడు, జాతి పురుషుడు, యుగ పురుషుడు, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మేము బ్లాక్ లిస్ట్లో పెడతామని తర్వాత వాళ్ళు అంటున్నారన్నమాట.
కనము, దేవత.
అందుకని ఆయన దేవుడు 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 అన్న వాళ్ళు ఎవ్వరూ లేరండి అక్కడ. నేను చాలా విచిత్రంగా నేను ఇప్పుడు నాకు ఎవరితోనూ ఒక సంబంధం కానీ అవసరాలు కానీ నాకు లేకపోవటం వల్ల నేను మాట్లాడగలుగుతున్నాను.
అవును,
నేను పూర్తిగా భగవద్గీత మార్గంలోనే ఉన్నా, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
ఎవ్వరు లేరు నిజంగా ఆ సమయంలో రామారావు గారి దగ్గర.
వీళ్ళు ఎన్టీ రామారావుని దేవుడు అంటారా, అన్న అంటారా? వీళ్ళకి అర్హత ఉందా? నీ తండ్రి కదూ, నీ తండ్రి లాంటి వాడు కదూ, నువ్వు దేవుడని భావించావు కదా. వాడు దేవుడు అంటే వాడు ఏది చేసినా కరెక్టే. తప్పులతో సహా ప్రేమించడమే ప్రేమించడం కదండి.
అవును అవును,
వాడు ఏదో ఆ సమయానికి అలా అంటే ఆలోచన వచ్చింది, వదిలేస్తావా వాడిని?
ఏ లోపమున్నా ప్రేమించాల్సిందే.
వాడిని ఏం వాడితోనే ఉండాలి కదా.
అవును,
మీరందరూ వదిలేస్తే మీరందరూనే కదా అతని ధైర్యం, అతని బలం. మీరందరూ వెళ్ళిపోతారా వదిలేసి? ఇన్ని అబద్ధాలు మాట్లాడతారా? దైవం, తొక్క, తోటకూర అన్ని ఇట్లాంటివన్నీ మాట్లాడి మీరు
మా గుండెలు చీలిస్తే రామారావు గారే కనిపిస్తారని మొన్నటికి మొన్న కొన్ని షోలలో మాట్లాడుతున్నారు.
మాట్లాడతారు. నేను ఇంకొకటి కూడా అనిపిస్తుంటుంది, మీరందరూ అసలు మీరు పెద్ద కోటరీ, ఎన్టీ రామారావు గారి చుట్టూ అంతటి మహానుభావుడి చుట్టూతో మీరందరూ మామూలు కోటరీ కాదు. మీరు సఖ్యంగా సరిగ్గా ఉండి ఆయన్ని దేవుళ్ళలాగా, ఆ బిడ్డ వృద్ధాప్యంలో ఇంకా దేవుడు కాదు, వృద్ధాప్యంలో బిడ్డే, పసిబిడ్డ, ఆయనకి సరిగ్గా కనపడదు, ఆయనకి చెయ్యి లేవదు, నమస్కారం పెట్టాలంటే ఆయనకు టక్కున మనం చూసేలా విరిగింది.
పసిబిడ్డ తెలుసు నాకు, ఎందుకంటే 6 సార్లు విరిగింది, చెయ్యి విరిగింది.
అలాంటి వాడిని కంటికి రెప్పలాగా బిడ్డలాగా చూసుకోగలిగితే ఎవరి వల్ల మేము బయటికి వెళ్ళిపోయాం అంటున్నారో వాళ్ళ ఎంట్రీ ఉండేది కాదు కదా.
ఎప్పుడూ ఉండేది కాదు, ఎప్పటికీ ఉండేది.
మీరు ఇచ్చిన గ్యాప్ వల్ల కదా మధ్యలో ఒకటి దూరేది. ఇంట్లో ఎవరూ పట్టించుకోవట్లేదండి తాతని, తాతని ఎవరూ పట్టించుకోవటం లేదు. ఆ తాత దగ్గరికి మనవడు వచ్చి ఇంత బుడ్డ మనవడు వచ్చి ఏం తాత అట్లా ఉన్నావు అనగానే వాడిని కావలించుకుని తాత ఏడ్ చేయడండి. అంత తాత కూడా
ప్రాణశక్తి వచ్చేస్తుంది.
2-3 ఏళ్ల పిల్లవాడు ఏం తాత అట్లా ఉన్నావు అన్నాడు అనుకోండి, వాడి పరిస్థితి ఏంటి చెప్పండి?
ఆ ప్రేమకు దాసులం అంతే, అంతే.
ఒక ఊతం కావాలి.
ఒక పలకరింపు, ఒక ఓదార్పు.
అంతటి మహానుభావుడైనా సరే, ఇవంతా ఈ భగవద్గీతకి దూరంగా వెళ్తున్నా కూడా కొన్ని కొన్ని అంటే మన ఎక్స్పీరియన్స్లో కనపడినవన్నీ, అంటే వీళ్ళు ఒకటి మాట్లాడతారు, ఒకటి చేస్తుంది ప్రపంచం.
ఆ రోజు అక్కడికి వెళ్ళేటప్పటికి
అస్సలు అక్కడ వాళ్ళు ప్రెస్ మీట్లో కూర్చుంటే ఇంకా కూర్చుంటే ఇంకా దైవాంశ సంభూతులాగా అట్లా అరమోడ్పు కన్నులతో ఓం సచ్చిదానంద సమర్థ ఏంటది? దాన్ని ఏమంటారంటే, నేను ఇందాక చెప్పాను చూడండి, రక్షంతి పుణ్యాని పురాకృతాని. మనకి చరక సంహిత ఏం చెప్తుందంటే, మీరు లోపల ఒకటి పెట్టుకుని బయటికి మీరు ఏదో నటిస్తూ ఉంటారు చూడండి, అలా నటిస్తూ ప్రపంచాన్ని, నీ చుట్టూతా ఉన్న సమాజాన్ని, ప్రకృతిని నీ స్వార్థం కోసం కనుక వాడుకోవడానికి ప్రయత్నిస్తే నీ బ్రహ్మాండమైన యాక్టింగ్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరూ పసిగట్టలేకపోవచ్చు, కానీ దాన్ని అద్భుతంగా పసిగట్టేది ప్రకృతి. ఫస్ట్ వెంటనే తీసేస్తుంది నిన్ను అక్కడ. You cannot go to next level. అసలు ఇది గుర్తుపెట్టుకోవాలి. You cannot go to next level. నువ్వు సరే వాడు నీకు నచ్చలేదు వదిలేసి వాడి దగ్గర భజించే అక్కడ అట్లా కూర్చుని వాడు అదే ఇక్కడ నిజం అనుకుంటాడు, మనం చేస్తుంది కరెక్ట్ కాబట్టి ఇంతమంది చుట్టూతా ఉన్నారనుకుంటారు. నేను అందుకని హీరోలకి ఎప్పుడు ఫ్యాన్స్ మధ్యలోకి వెళ్తున్నా కూడా హీరోలు తప్పు చేస్తే మీరు కరెక్ట్గా నిగ్గ తీసి అడుగు, ఈ ఏదో పాట రాశారు చూడండి ఆయన,
సీతారాం శాస్త్రి గారు
ఇది కరెక్ట్ కాదు అని చెప్పగలిగి వాళ్ళని సరైన మార్గంలో పెట్టగలిగితేనే మీరు సరైన సైనికులు అవుతారు. మీరు తప్పు చేస్తే, ఆయన ఐడియాలజీ సరిగ్గా లేక మీరు తప్పు చేస్తే మిమ్మల్ని సరైన మార్గంలో కనుక నడిపించగలిగితే ఆయన సరైన నాయకుడు అవుతాడు.
అవుతాడు.
వైస్ వర్సా అది అతను ఏదో అన్నాడు కాబట్టి ఇదంతా పడి పోవడం, ఏది చెప్తే అది అట్లా, అది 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 కాదు, అది అది కాదు అది.
అలా రామారావు గారి దగ్గరికి వెళ్ళగానే ఏం జరిగింది సార్ ఆ రోజు? గురువుగారు
రామారావు గారి దగ్గరికి వెళ్ళాము, కూర్చున్నాం. త్రిపురనేని మహారథి ఆయనకి వివరిస్తున్నాడు. ఈయన వారికి త్రిపురనేని మహారథికి చెప్తున్నాడు, రామారావు గారు చెప్తున్నాడు, అసలు ఈ పార్టీ ఏమిటి, ఈ వృక్షం ఏమిటి, ఈ మహావృక్షం ఏమిటి, ఎవరు పోషించారు దీన్ని, ఎవరు దీనికి పాలు పోశారు, ఎవరు అమృతం పోశారు, దాని వెనకాల ఎంత త్యాగం చేశారు, దాని వెనకాల ఏమిటి, ఇవంతా చెప్తున్నాడు.
రామారావు గారు
ఇప్పుడు దాన్ని ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు దాన్ని కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నారు, ఎవరు దాన్ని కబళించడానికి ప్రయత్నిస్తున్నారు, అవన్నీ చెప్తున్నాడు. అవన్నీ నోట్ చేసుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన పాటలు రాస్తాడనమాట, అది నేను పాడాలన్నమాట.
అంటే ఎంత అయిన తర్వాత, బ్రదర్ మా ఆశీస్సులు మీకు సంపూర్ణంగా ఉంటాయి, మీరే ట్యూన్ చేసి మీరే పాడండి, లేదా సంగీత దర్శకుడిని మీరు ఎవరిని పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, మీరు పాడండి. రవీంద్ర భారతిలో మీ గాత్రం విన్నాం, మేము పరవశించాం అన్నాడు ఆయన. అసలు గొప్ప కాంప్లిమెంట్ అది, జీవితంలో మర్చిపోలేని కాంప్లిమెంట్
కాంప్లిమెంట్.
అది. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళి అసలు బుర్ర పగలగొట్టుకుని ఆలోచించాను. ఇప్పుడు రామోజీరావు గారికి ఎన్టీ రామారావు గారికి పడట్లేదు, అప్పుడు పెద్ద గ్యాప్.
అవును,
ఇప్పుడు నేను కనుక అటు వెళ్ళి కనుక పాడితే, నేను జర్నలిస్ట్గా చేసిన జాబ్ ఏం కాదు అది, అటు వెళ్ళి కనుక పాడితే ఉద్యోగం పోతే నా ఫ్యామిలీ రోడ్డు మీద ఉంటుంది. అంతటి దయనీయమైన స్థితిలో ఉన్నా నేను అప్పుడు,
మానసికంగా ఉక్కిరి బిక్కిరి.
ఉక్కిరి బిక్కిరి. నేను చివరికి దాన్ని నేను ధైర్యంగా నిర్ణయం తీసుకోలేక తర్వాత ఎన్టీ రామారావు గారి ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే నేను లేడని అబద్ధం చెప్పించి, ఇప్పటికీ ఆ మహాత్ము నేను క్షమించమని కోరుకుంటూ ఉంటా. ఈ స్థితి కారణంగా నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది, తప్పించుకోవాల్సి వచ్చింది. అవి
తర్వాత కొద్ది మాసాలకే రామారావు గారు.
కొద్ది మాసాలకి రామారావు గారు. అప్పుడు నేను ఆ సందర్భంలో నేను ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి పాడా, అన్నగారు మీకోసం ఒక పాట పాడాలనుంది.
అవును
అది అదేమంటారు, మానవ జీవన విధానానికి, జీవన మార్గానికి, జీవన శైలికి ఒక గొప్ప ధైర్యం ఇచ్చే పాట.
అవును,
పాడండి బ్రదర్ అంటే, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం రా, నింగి ఎంత గొప్పదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా, సంద్రమెంత పెద్దదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా, పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా, గుటకపడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంటూ తూరుపింట తేలుతుందిరా, నిశావిలాసం ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా, రగులుతున్న గుండె కూడా సూర్యగోళమంటిదేనురా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. ఆయన ఏం బ్రదర్, శరీరం రోమాంచితం అవుతుంది, ఎవరు రాసింది ఇది? సిరివెన్నెల సీతారామ శాస్త్రి అని.
సీతారాం శాస్త్రి.
ఎక్కడుంటారు వారు? చెన్నైలో ఉంటారు. వారిని చూడాలనుంది అంటే నేను తప్పకుండా వారికి ఫోన్ చేసి నేను మీటింగ్ ఏర్పాటు చేస్తాను గురుగారు అని అదే నైట్ ఆయనకు ఫోన్ చేశాను. అప్పుడు సీతారామ శాస్త్రి గారు చెన్నైలో ఉండేవాడు, అప్పుడప్పుడు హైదరాబాద్ వచ్చి వెళ్తూ ఉండేవాడు.
అవును, చెన్నైలో ఉండేవారు, వచ్చి వెళ్ళేవారు. అవును,
వాడు ఫోన్ చేస్తే నేను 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 ఒక మేబీ అతి త్వరలో నేను హైదరాబాద్ వస్తున్నాను, రాగానే ఈ పాట రాయడానికి he is one of the inspirations అన్నాడు ఆయన.
రామారావు గారు ఇన్స్పిరేషన్,
రామారావు గారి ఇన్స్పిరేషన్ అని అన్నాడు. ఆయన రావడానికి ఆ నెక్స్ట్ మంత్ కుదరలేదు, అదేదో 6-7 నెలలు అయిపోయింది. ఈ లోపల ఆయన
మహాభినిష్క్రమణ జరిగిపోయింది.
Subscribe
Subscribe.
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 Subscribe
RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.